శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. తిరుప్పావై 19వ పాశురం. తండ్రి ఎన్నో పనులతో ఉంటాడు, సతమతమైపోతూ ఉంటాడు. ఆ తండ్రితో మాట్లాడాలి అంటే తల్లి మధ్యవర్తినిగా ఉంటుంది. వారిద్దరి మధ్య మాటలు, వారిద్దరి మధ్య ఒకరి మీద ఒకరికి ప్రేమ, ఇవన్నీ కల్పించేది తల్లే. భక్తి గౌరవాన్ని పెంపొందించేది కూడా తల్లే లోకంలో. అందుకే సాక్షాత్తు లోకాలన్నిటికీ తల్లి అయిన ఆ మహాలక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుకు భక్తుడికి మధ్య అనుసంధానకర్తగా, మధ్యవర్తినిగా పనిచేస్తూ ఉంటుంది. అందుకే ఆ తల్లిని పురుషకారము అని చెబుతూ ఉంటారు పెద్దలు. ఆ తల్లినే ఆశ్రయించాలి అనుకుంటే ఇక వేరెవరిని ఆశ్రయించవలసిన పని లేదు, ముందు తల్లితోటే మాట్లాడుకోవచ్చు. కానీ శ్రీ మహావిష్ణువుని కనుక ఆశ్రయించాలి అంటే ముందుగా పురుషకారమైన అమ్మవారిని ఆశ్రయించి అమ్మవారి అనుమతి తీసుకొని అమ్మవారి సహాయంతో శ్రీ మహావిష్ణువుతో మాట్లాడవలసి ఉంటుంది. అందుకే ఇక్కడ ఈ పాశురంలో కలియుగం ద్వాపర యుగంలో స్వామి మహావిష్ణువు శ్రీకృష్ణుడుగా వస్తే ఆ తల్లి శ్రీ మహాలక్ష్మి నీలాదేవిగా వచ్చిందని భావిస్తూ ఉన్నారు ఇక్కడ గోపికలు, అలాగే ఆండాళ్దేవి. అందుకని నీలాదేవిని కృష్ణుడు సహితంగా నిద్రలేపాలి అని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎలా చేస్తూ ఉన్నారు అంటే, కుత్తు విళిక్కెరియ కొట్టుకాల్ కట్టిల్ మేల్ మెత్తైంగ పంచగయనத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்துக் கிடந்த மலர் மார்பா வாய் திறவாய் மைத்தடங்கண்ணினாய் நீயுன் மணாளனை எத்தனை போதும் துயிலெழ ஒட்டாய்காள் எத்தனை ஏலும் பிரிவாத்தகில்லாயால் తత్తువ మంజుత్త కవేలోరెంబావాయ్. అంటే ఇక్కడ మనము భజన చేసిన, సేవ చేసిన, భావించినా కూడా వారిరువురిని అంటే లక్ష్మీనారాయణలను కలిపి చేయాలి, కలిపి భావించాలి, కలిపి చూడాలి తప్ప విడివిడిగా చేయరాదు. అందుకని ఇద్దరినీ కలిపి లేపుతున్నారు నిద్ర. ఎలా లేపుతున్నారు, ఏమిటి ఈ పాశురం యొక్క భావము అంటే, గుత్తి దీపం ప్రకాశిస్తూ ఉండగా దంతపు కోళ్ళు కలిగిన మంచం పైన హాయిగా పంచగుణాలు కలిగిన మెత్తటి పాన్పు పైన గుత్తులుగా వికసించిన పుష్పాలు ధరించిన కేశాలు కలిగిన నీలాదేవి ఎదపై తన హృదయాన్ని ఉంచుకొని శయనించిన ఓ కృష్ణయ్య, నువ్వు నోరు తెరిచి మాట్లాడాలయ్యా.
ఇప్పుడైనా నీ వాక్కుని ప్రసాదించు. కాటుక అలదిన విశాలమైన కనులు కలిగిన నీలాదేవి, ఎంతకాలం కృష్ణుని లేవనీయవు? ఎంత మాత్రం ఎడబాటు నోర్చుకోలేకపోవడం నీ స్వభావం కాదు కదా తల్లి. ఇకనైనా మీరిద్దరూ లేచి మమ్మల్ని అనుగ్రహించండి అని అంటున్నారు. అంటే గుత్తి దీపము అంటే స్తంభం కలిగి ఉండి 5 ముఖాలు కలిగిన దీపం ఉంటే దాన్ని గుత్తి దీపం అంటారు. అంటే అది పరమాత్మ జ్ఞానం 5 రకాలుగా తెలియచేస్తూ ప్రకాశిస్తూ ఉంది అని సంకేతం. ఆ తర్వాత దంతపు కోళ్ళు కలిగిన మంచం అంటే శాశ్వతమైన ఆత్మస్వరూపమైన 5 ఆత్మగుణాలపైన ఈ మంచం ఉంది అని చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత తల్లి కరుణా హృదయ స్పర్శ ఇప్పుడు నీకు తగిలింది కదా కృష్ణ, ఇక ఇప్పుడైనా నీ వాక్కును ప్రసాదించు, మాకు జ్ఞానాన్ని అనుగ్రహించు అని అంటున్నారు. ఆ తర్వాత కాటుక అలదిన విశాలమైన కనులు కలిగిన నీలాదేవి అంటే జీవులపైన కరుణ, క్షమించే హృదయం రెండూ ఉన్నది ఆ తల్లికి అని చెప్తున్నారు. నీ భర్త అయిన పరమాత్మని లేవనివ్వమ్మా, మమ్మల్ని కాస్త అనుగ్రహించమ్మా, ఇంకా వాళ్ళ కోసం వెళ్తే నేను మీ ఎడబాటు సహించలేను అని అనకుండా మా కోసం కృష్ణుడు లేచి వచ్చి మమ్మల్ని అనుగ్రహించేలాగా చూడు తల్లి అని చెప్పి అంటున్నారు. తండ్రి నీతో కలిసి హాయిగా ఉన్నప్పుడు మేము ఆనందించకుండా ఎడంగా ఉంటే నీకు మాత్రం ఏం సంతోషం ఉంటుంది? మీ ఇద్దరి దర్శనం చేసుకొని మీ ఇద్దరితో మాట్లాడి మీ ఇద్దరికి సేవ చేసి మేము తరిస్తాము. మీ ఇద్దరు కలిసి ఉన్నప్పుడు మీకు కావలసిన ఉపచారాలు చేయడం కూడా మాకు సంతోషకరమైన విషయం తల్లి అని అంటున్నారు. ఎందుకు ఇలాగా అంటే మనకు రామాయణంలో లక్ష్మణమూర్తి చెప్తారు, భవాన్సు సహా వైదేహ్య గిరిసానుషు రంస్యతే అహం సర్వం కరిష్యామి అని. అన్న రామన్న, మీరు వదిన సీతమ్మతో కలిసి పర్వత సానువుల్లో హాయిగా విహరిస్తూ ఉండండి, నేను మీకు అన్ని సేవలు చేస్తాను, మీకు ఏ చింత లేదు అని చెప్పి చెప్తాడు. అంటే సీతారాములను ఎలా అయితే విడదీసి చూడకూడదో అలాగే ఇక్కడ లక్ష్మీనారాయణులను విడదీసి చూడకూడదు అని చెప్పి మనకు చెప్పకనే చెప్తూ ఉన్నారు. ఏమిటి ఇందులో దాగి ఉన్న అంతరార్థము అంటే, పరమాత్మను సైతం ప్రకాశింపజేయగలిగింది లక్ష్మీతత్వం. అందుకే అమ్మవారిని మంగళ దీపరేఖాం అని అంటూ ఉంటారు. ఆమెను ప్రకాశింపజేయడానికి ఇంకొకళ్ళ అవసరం ఆమెకి లేదు. కానీ ఇక్కడ ఆమె ఏం చేస్తోంది? నీలాదేవి తాను కనిపించడం లేదు, అలాగే పరమాత్ముణ్ణి కనిపించనివ్వడం లేదు. కాబట్టి నీకంటే దీపమే మంచిదమ్మా అని అంటున్నారు. ఆ తర్వాత కృష్ణుడి విషయానికి వస్తే గోపవంశ సముద్భుత మంగళదీపమే అని అన్నారు. అంటే ఆ ప్రకాశము అన్యాధీన ప్రకాశము, తనంతట తానెవరికీ కనిపించదు. నీలాదేవి ప్రకాశింపజేస్తేనే ప్రకాశిస్తాడు పరమాత్మ. ఎందుకు అంటే స్త్రీతత్వము మధ్యవర్తిగా ఉంటుంది. ఇలా నీలాదేవికిలో కూడా కనిపించకుండా శ్రీకృష్ణుడితో చేరి ఉందని అధిక్షేపిస్తున్నారు ఇక్కడ. అంటే మనకు ముందుగా స్వామిని దర్శించడానికి అర్హత ఉందా లేదా అని చెప్పి అమ్మవారు పరీక్షించి చూస్తుంది. పరీక్షించి చూసిన తరువాతనే అమ్మవారు మనకు స్వామి దర్శనం కలిగించే అవకాశం ఇస్తుంది. 5 రకాలుగా ఈ దీపం వెలుగుతూ ఉంది, గుత్తి దీపంలో ఉంది అని అంటే ఏమిటి ఇవి అంటే జ్ఞాన దీపాలు. ఏమిటవి అంటే శృతి, స్మృతి, ఇతిహాసం, పురాణం, ఆగమములు. వీటన్నిటి ద్వారా ఇవన్నీ కూడా దీపాలే. వీటి వెలుగులో మనం పరమాత్ముణ్ణి చూడగలము అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత నీలాకృష్ణులు శయనించిన మంచం దంతపు కోళ్ళు కలిగింది అని అంటున్నారు. అంటే కువలయా పీడనం అనే ఏనుగుని సంహరించిన తర్వాత అప్పుడు ఆ ఏనుగు దంతాలతో చేయించాడట కృష్ణుడు. అంటే ఈమె ఈ మహాలక్ష్మి స్వరూపమైన నీలాదేవి ఎలాంటిది అంటే ఈమె పరాక్రమంతో స్వామి ఏది ఆర్జించి తెస్తే దాన్ని ఇష్టపడుతుంది తప్ప వేరే వస్తువుల చేత తృప్తి పడదు అని చెప్పి. ఆ తర్వాత ఈమె ప్రపన్నుడు అంటే భగవానుడే రక్షకుడు అని తలచినవాడు. ఈ తల్లి నీలాదేవి ప్రపన్నురాలు అంటే భగవంతుడే రక్షకుడు అని తలిచి భగవంతుడు ఎలా చెప్తే అలా ఉంటూ ఆడుతూ ఉంటుందన్నమాట. దీనికి ఉదాహరణగా సీతమ్మను కూడా చెప్తూ ఉంటారు. అడవిలో నడుస్తూ ఉన్నప్పుడు ఏనుగు కానీ సింహం కానీ పెద్ద పులి కానీ ఏది చూసినా కూడా అంతఃపురంలో సున్నితంగా పెరిగి అప్పుడే అడవి చూస్తున్న సీతమ్మ బెదిరిపోలేదట. ఎందుకు అంటే బాహురామస్య సంశ్రిత అని చెప్పి చెప్తున్నారు మహానుభావులైన, అంటే గుర్తు చేస్తున్నారు రామాయణంలోని ఈ ఘట్టాన్ని గుర్తు చేశారు శ్రీభాష్యం అప్పలాచార్యులు గారు తన తిరుప్పావై ప్రవచనంలో. అంటే రాముడి బాహువులు ఆశ్రయించినాన్ని నేను, నాకు తక్కువేమిటి అనుకొని ఆ పక్కతోడుగా స్వామి వస్తాడు ఇంకా నాకు లోటు ఏమిటి అనుకుంటూ అసలు ఆ భయము అన్న మాట మర్చిపోయిందట. అంతేకాకుండా లోకనాథుడు నా భర్త శ్రీరామచంద్రుడు, ఆయన భుజాన్ని తలగడగా ఉంచుకొని పడుకునేది అలవాటు నాకు, అలాంటిది వేరే వాళ్ళ భుజాన్ని ఎలా ఆశ్రయించగలను అని సీతమ్మ రావణుడితో కూడా చెప్పినట్లుగా మనకు సుందరకాండలో తెలుస్తూ ఉంటుంది. అంటే ఇది మనకు అనుకూలము, ఇది మనకు ప్రతికూలము అన్న భయం ఉండదు. భగవంతుడు సర్వకాల సర్వావస్థల్లో తోడుంటాడు అన్న ధ్యాస ఉన్నవారికి ఇక ఆ భయం కూడా ఉండదు అని చెప్పి.
ఆ తర్వాత ఇలా అంతేకాకుండా ఈ నీలాదేవి కోసం మహాభయంకరమైన 7 ఎద్దులను శ్రీకృష్ణుడు కలిపి కట్టేసి ఆ తల్లిని గెలుచుకున్నాడట స్వయంవరంలో. అంతటి పరాక్రమశాలి ఆయన్ని రుజువు అయిన తర్వాతనే ఆ తల్లి ఆయన్ను చేసుకుంది, మామూలుగా ఏమీ చేసుకోలేదు. ఇట్లా అంటే ఎన్నో రకాలుగా భగవంతుడికి కూడా పరీక్షలు ఉంటాయేమో అనిపిస్తూ ఉంటుంది. ఇలా రకరకాల భావనలు. ఇక మంచం కోళ్ల గురించి విషయానికి వస్తే దేహములు, వర్ణములు, ఆశ్రమాలు, యుగములు, యుగధర్మాలు వీటన్నిటికీ కూడా ప్రతీకలుగా 4 మంచం కోళ్ళు ఉన్నాయి అని చెప్పి ఉంటున్నారు. అంటే శాశ్వతంగా ఉండిపోయే భగవానుణ్ణి అక్కడ సూచిస్తూ ఉన్నారు. ఆ తర్వాత చక్కగా హాయిగా పడుకొని ఉన్నారు. మేమంతా నీ పిల్లలము, మేమంతా మీ ఇద్దరి దర్శనం లేకుండా బాధపడుతూ ఉంటే మీరు మాత్రం హాయిగా పడుకున్నారా అని చెప్పి అంటున్నారు. ఆ మంచం కూడా ఎలా ఉంటుంది అంటే ఎలా ఉండాలి అనే దానికి ఏమని చెప్తున్నారు, పంచ లక్షణాలున్న పడక అన్నారు. వేసవి కాలంలో చల్లగా ఉండాలి, శీతాకాలంలో వెచ్చదనాన్ని ఇవ్వాలి, పరిమళం కలిగి ఉండాలి, తెల్లదనం కలిగి ఉండాలి, మెత్తదనం కలిగి ఉండాలి, విస్తృతత్వం కలిగి ఉండాలట. మనకు త్యాగరాజస్వామి వారు కూడా శ్రీరాముణ్ణి ఉద్దేశించి ఆగమోక్తమైన శయ్యను అంగీకరించి పూల పాన్పు మీద పూర్ణ బాగా పవ్వళించు అని చెప్పి అంటూ ఒక అద్భుతమైన కీర్తనను రాశారు ఆ మహానుభావుడు. బహుశా ఆగమోక్తము అంటే ఇలా ఉండాలి అనే భావమేమో. ఆ తర్వాత నీలాదేవి గుత్తులు గుత్తులుగా వికసించిన పువ్వులు కలిగి ఉన్నది అని. అంటే ఆ చెట్టు మీద ఉన్నప్పటికంటే కూడా అమ్మవారి తలలో ఉన్నప్పుడు పువ్వులు ఎక్కువ వికసిస్తూ ఉన్నాయట. ఎందుకు అంటే మామూలుగా అయితే చెట్టు మీద నుంచి కోసిన తర్వాత వాటికి ఎక్కువ జీవితం ఉండదు, కానీ ఇక్కడ అలాగా కాదు, అమ్మవారే జీవనదాయిని, సాక్షాత్తు జీవమంతా అమ్మవారి అధీనంలో ఉంటుంది. ఇక అమ్మవారి కొప్పులో చేరిన వాటికి మరణం అనేది ఏముంటుంది, ఇంకా సంతోషంగా ఇంకా ఎక్కువ వికసించి ఇంకా ఇంకా పరిమళాలు వాటి తమ పరిమళాలను ఇస్తూనే ఉన్నాయన్నమాట. అలాంటి పువ్వులు దాల్చిన తల్లిని పట్టుకొని నువ్వు హాయిగా పడుకున్నావు కృష్ణ, బాగానే ఉంది, కానీ ఇది ఏమిటయ్యా, నువ్వు రావాలి కదా, బయటికి రావాలి కదా, నీ భక్తుల మొర ఆలకించాలి కదా అని అడుగుతుంది. కళ్ళు అసలే పద్మాల్లాంటి కళ్ళుంటాయి, దానికి తోడు కాటుక పెట్టుకుంది, ఇంకా ఎంతో అందంగా ఆ కన్నుల అందం, ఈ కాటుక స్వామిని వశపరుచుకొని అసలు కదలనివ్వడం లేదు, మా నుంచి దూరం చేయడానికి కాదు కదా, ఏమిటమ్మా ఇది, నా జీవేయం క్షణమపి వినాత మసితే క్షణం అని చెప్పి అంటూ ఉన్నారు. మా వల్ల కాదు తల్లి, ఇంత అందమైన కళ్ళు పెట్టుకొని ఆ స్వామిని నువ్వు నీ వశం చేసుకొని కూర్చున్నావు అని అంటున్నారు. నల్లదనము చల్లదనమునకు హేతువు. కంటికి చల్లదనం కలిగితే వాత్సల్య గుణం వల్ల కలుగుతుంది. అందుకే వాత్సల్య పరిపూర్ణమైన అమ్మ నేత్రాలు నల్లగా ఉంటాయి. ఒకవైపు భర్త ప్రేమ, ఇంకోవైపు పుత్రవాత్సల్యం. ఈ రెండు గుణాలు కంటి నల్లదనంలో గోచరిస్తాయి. అంటే పిల్లలు ఎంత దుర్మార్గులైనా ధూర్తులైనా తల్లి కన్ను ఎర్రబారదు, నల్లదనాన్ని వీడదు. అలా దీన్ని మళ్ళీ మనకు రామాయణంలో హనుమ సీతమ్మను చూసి కూడా సీతారాములు ఎక్కడైనా లోకంలో తల్లిదండ్రుల పిల్లల్ని పోలి ఉంటారు, ఒకళ్ళ రూపురేఖలు ఒకళ్ళకి వస్తాయి, కానీ వీళ్ళిద్దరేం భార్యాభర్తలు చూడ్డానికి కూడా ఒకేలాగా ఉన్నారు అనుకున్నాడు. అయితే సీతమ్మ కనుకు రాముడి కంటే ఒక పెద్ద విశిష్టత ఉందట. ఏమిటి అంటే ఆమె కన్నులు ఎప్పుడూ నల్లదనాన్ని వీడనివి అని. తుల్యశీల వయోవృత్తం తుల్యాభిజన లక్షణం రాఘవోర్హతి వైదేహం తం చేయమసితీక్షణ అని చెప్పన్నారు. శీల వయోవృత్త అభిజన లక్షణాలలో రాఘవునకు వైదేహి, వైదేహికి రాముడు తగిన వాళ్ళు. కానీ అసితేక్షణ అంటే ఎప్పుడూ కూడా నల్లటి కన్నులు కలిగి ఉండి, అంటే దయలో రాముడి కంటే, కరుణలో రాముడి కంటే ఒక మెట్టు పైన సీతమ్మ ఉంది అని చెప్తున్నారు ఇక్కడ హనుమన్న. అందుకే ఇవన్నీ కూడా శ్రీకృష్ణుడికి బంధమైపోయి ఆమెను గట్టిగా కౌగిలించుకొని పడుకొని ఉన్నాడట. ఎక్కడ ఆమెను కదలనివ్వడం లేదు, తను కదిలి బయటికి వచ్చి భక్తులకు దర్శనము ఇవ్వడం లేదు. ఏమిటయ్యా ఇలా అయితే మా వ్రతం ఎలా పూర్తవుతుంది? మీరిద్దరూ నిద్రలేచి మీ కారుణ్యం మా పైన వర్షిస్తే కదా అని చెప్పి అడుగుతూ ఉన్నారు ఇక్కడ ఆండాళ్ తల్లి తన చెలికత్తెలతో సహా. ఇలా స్వామిని వశపరుచుకున్న ఆ తల్లిని తెలి కన్నులని తేటలే కదవే వెలయగ విభునికి వెన్నెలలో, తెలి కన్నులని తేటలే కదవే వెలయగ విభునికి వెన్నెలలో, పులకల మొలకల పొదొలివి గదవే, పులకల మొలకల పొదొలివి గదవే, పలుమరు పువ్వుల పానుపులు ఏమని పొగడుదుమే కనిను ఆమని సొబగుల అలమేల్ మంగా ఏమని పొగడుదుమే.
తీయని నీ మోవి తేనెలే కదవే, వీయపురమణుని విందులివి. తీయని నీ మోవి తేనెలే కదవే, వీయపురమణుని విందులివి. మొయ్యక మోసిన మొలకనౌగదే, మొయ్యక మోసిన మొలకనౌగదే, నెయ్యపు గపురపు నెరి భాగాలు. మొయ్యక మోసిన మొలకనౌగదే, నెయ్యపు గపురపు నెరి భాగాలు. ఏమని పొగడొదు మేక నిన్ను, ఆమని సొబగుల అలమేల్ మంగా. ఏమని పొగడొదు మే. కైవసమగుని కౌగిలే కదవే, శ్రీ వెంకటేశ్వరు సిరినగరు. కైవసమగుని కౌగిలే కదవే, శ్రీ వెంకటేశ్వరు సిరినగరు. తావుకున్నమి తమకములే గదే, తావుకున్నమి తమకములే గదే, కావించిన మీ కళ్యాణములో ఏమని పొగడొదు మేక నిన్ను, ఆమని సొబగుల అలమేల్ మంగా. ఏమని పొగడొదు మే. ఇలా అమ్మవారిని పొగిడి స్వామిని చేరుకోవడం, అమ్మవారి అనుమతి తీసుకోవడం ఎందుకు అంటే మనకు పెద్దలు ఒక మాట చెప్తారు. ఇప్పుడు ఇక్కడ ఆండాళ్ తల్లి అలాగే గోపికలు వీరంతా కూడా భగవంతుణ్ణి చేరుకోవాలి అని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. క్షేత్రం పురుషకారస్తు దైవంచ బీజముదాహృతం క్షేత్ర బీజ సమాయోగ తత్తస్తస్యం సమృద్ధ్యతే అని చెప్పి చెప్తారు.
మానవ యత్నం అనేది సాగునేల, దైవబలం అందులో పడే విత్తనం. ఇక్కడ ఆండాళ్ తల్లి భూదేవి అంశగా కూడా జన్మించింది. అందుకనే ఆ తల్లికి తెలుసు మానవయత్నం, మనమంతా చేయవలసిన మానవయత్నం ఏమిటో. దానికి దైవబలం తోడవ్వాలి అంటే ముందుగా నీలాదేవి, ఆ తర్వాత మన శ్రీకృష్ణుడి అనుగ్రహం లభించాలి. దానికోసమని ఎలా మానవయత్నం చేయాలో శ్రీకృష్ణుడు గీతలో బోధించినా కూడా అది ఆచరణలోకి ఎలా చేయాలి అనేది చూపించడం కోసం వచ్చిన తల్లి కాబట్టి ఇక్కడ ఆ చక్కటి మానవయత్నానికి దైవబలం తోడయి క్షేత్రం బీజం రెండూ కూడా చక్కగా సమంగా వృద్ధి పొంది అప్పుడు సస్యం వస్తుంది. కాబట్టి ఆ సస్యం అంటే భగవద్ ఎలా సేద్యం చేయాలో భూమాతగా చెప్తే, ఎలా ఇక్కడ భక్తి సేద్యం చేయాలో మనకు ఆండాళ్ తల్లి వివరిస్తుంది. స్వస్తి. ఆండాళ్ తిరువడిగళే శరణం.